ఏడు ఎనిమిదో వార్డు అభివృద్ధి పనులకు ఇచ్చేసినటువంటి గౌరవ
మీరు కూర్చో, కమిషనర్ గారు నేను మాట్లాడాను.
గారికి మరియు
కమిషనర్ గారు చెప్తాను పాయింట్ టు పాయింట్.
మాజీ చైర్పర్సన్ గిరి నాగభూషణం సార్ గారికి, కౌన్సిలర్ గారు
నేను టైం లేదు, మంత్రి నన్ను ఫైర్ చేస్తాడు.
ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి మరియు ఇక్కడికి చేరి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, మాజీ కౌన్సిలర్లందరికీ, ఏడో వార్డు ముఖ్యంగా ఏడో వార్డు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా సమీపంలో ఉంది కనుక ఈ రోడ్డు ఎన్నో సార్లు మేము చాలాసార్లు సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ మమ్మల్ని ఖచ్చితంగా మీకు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఎలక్షన్ టైంలో కూడా ఈ రోడ్ చేస్తా అని మాట ఇచ్చిండు, ఖచ్చితంగా చేసి మేము లాస్ట్ టైం కూడా ఏడో వార్డు ప్రోగ్రామ్ లో కూడా నేను స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది.
కేటీఆర్ గారు అన్నారు, కేటీఆర్ అన్నప్పుడు సార్ కట్టింది ఆయన చెప్తుంది.
ఇది ఒక్క రోడ్డు మాత్రం చేయాలి సార్ అని చెప్పేసి అని ఇది చేసినందుకు సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ ఈ రోడ్డు పెట్టినందుకు.
ఏంటి
అలాగే గత ఐదు సంవత్సరాల నుండి మన ఏడో వార్డుల ఒక ఇరవై ఏడు రోడ్లు వేయడం జరిగింది.
ఎప్పుడు ఉంటాడా?
ఇంచుమించు నైంటీ పర్సెంట్ ఇంకా రోడ్స్ అన్ని కంప్లీట్, ఈ రోడ్డు తోటి మొత్తం అన్ని కంప్లీట్ అయిపోతాయి. చాలా సార్ thanks sir, మేము అడిగింది ప్రతిదీ కూడా ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా ఏడు ఎనిమిది అంటే మా తిరుమలన్న ఏ రోజు కూడా సార్ సార్ ఒక నిమిషం సార్, మనం చేసిన అభివృద్ధి గురించి సార్ చెప్పేది. ఏడు ఎనిమిది తిరుమలన్న కూడా ఎప్పుడు కూడా మాకు విభేదాలు లేకుండా ఏ రోజు కూడా తిరుమలన్న పెద్దోడు గౌరవంగా అన్న ఇది చేద్దామంటే తమ్మి ఓకే అని అని చెప్పేసి అని కలిసిమెలిసి చాలా అభివృద్ధి పనులు చేసినాం. చాలా thanks sir, మీరు కూడా సహకరించినందుకు. ఈ ఈ రోజు ప్రోగ్రామ్ కు పిలవగానే ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా.
ఆ మోరు నీళ్ళు ఎటు వాళ్ళ తెలియని పరిస్థితి. ఇప్పుడు మోయిలో పని మస్తు రోజులే ఆపి ఇవాళ మొదలు పెడతా అన్నాడు, కానీ నాడ కొద్దిగా చిన్న పని ఉండి ఆపినాం. నాలుగో వాళ్ళు నిన్న ఒక కంప్లైంట్ చేస్తారు, ఇదో ఆయన కట్టారు. అది చెరువే ఉన్నది, ఆడ ఎఫ్టీఎల్ చూసేది లేదు, ఆడ బఫర్ జోన్ చూసేది లేదు. అయిపోయి పాత కంటే ఇంకా నాలుగు మీటర్లు ముందరికి వచ్చి వెనుక కాదు, ఎందుకంటే ఎట్లా బందకాలని అప్పుడే కొద్దిగా వెనుక జరిగి కట్టుకున్నారు. ఎందుకంటే గంజరోడు చూడరు ఎంత మంచిగుంటుంది. గంజరోడు ఎప్పుడో మా తాతలు మా ఇల్లు కానీ ఎంత ఎంత పెద్ద రోడ్డు, రెండు రెండు లారీలు నిలబడతాయి. అందుకే ఆయనతో వ్యాపారం నడుతుంది ఇవ్వాలంటే కూడా ట్రాన్స్పోర్ట్లో మెడికల్ ఏజెన్సీ, లేకపోతే చీకటి అయిపో మొత్తం అంతా ఇటే వచ్చు. అప్పుడంతా అన్నే ఉండే. ఈ సాయిబార్ రాదు కదా, మా నాన్న నాకే ఇచ్చేది. నేను అమ్మిన దానికంటే ఇప్పుడు వంద రేట్లు పెట్టా ఇప్పుడు దొరకదు. తీసుకున్నాడు లేడు. ఇప్పుడు సాయిబార్ ఏదైతుందో పదకొండు గుంటలు ప్లస్ షాప్ వాళ్ళు బస్ స్టాండ్ కూడా పెట్టాలంటారు. ఈ లోపల ఎలక్షన్లు అయిపోతాయి, ఇంకో లక్ష కట్టి పొలాసభ పెట్టాలని అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, అప్పుడు MLA అనుకుంటే ఇంకో MLA మంత్రి వచ్చిండు, కొబ్బరికాయ కొట్టిండు, నేను చేసిన అంటాడు. అంటే సంజయ్ కుమార్ అయ్యిండు, పదహారు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించి పోలంటారు, మామిడికాయల మార్కెట్ పెట్టామంటారు. నేను వచ్చినాక ఇంకో పది ఎకరాలు చేసినా, మళ్ళీ బ్రహ్మాండంగా పది ఎకరాలు పది కోట్లతో చేసినా, మళ్ళీ కూడా మా మహిళ కాంట్రాక్ట్ పనిచేసాం. మరి ఈ రకంగా అభివృద్ధి అనేది నడుస్తూ ఉంటుంది. దాని గురించి చెప్పే దాంట్లో ఒక్క విషయం చెప్పిన, ఇక్కడ మా తమ్ముళ్ళు కౌన్సిలర్ చాలా మంది ఉన్నారు. మా మల్ల ఉన్నది, తిరుమల నస మల్ల ఉన్నది, రాజు ఉన్నాడు, రాము ఉన్నాడు. మీకంటే ముందటి కౌన్సిలర్ల కంటే మీరు డబల్ పనులు చేయకపోతే నేను ఎలక్షన్ నిలవాలని చెప్పిన. ఇది వాస్తవం కదా? మీ కౌన్సిలర్ల దగ్గర ఉందా ఎక్కడన్నా రికార్డ్? చెప్పినా నీకంటే ముందు ఏ కౌన్సిలర్ ఉన్నాడో ఆ కౌన్సిలర్ డబల్ నిధులు తీసుకొస్తా అని చెప్పిన, నాలుగు గంటలు తీసుకొచ్చినా అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నా. మరి రేపటి నాడు ప్రజలు ఏం ఆశిస్తున్నారు? సంజయ్ కుమార్ నుంచి గెలిపించి గెలిపించారు కదా, కొద్దిసేపు అటు ఇటు పోతుంటారు పిల్లలు కూడా, ఒకసారి అటు ఇటు పోతుంటారు, గట్లనే మా మోదీ కూడా అటు ఇటు పోతాయి, ఎటు పోతాయి ఇటు వస్తారు అని చెప్పి చేసినాక ఒకటి ఇంకొక దగ్గర రోడ్డు ఉండాలని పెడితే బైపాస్ రోడ్డు కనెక్షన్ అయింది. శంకర్ డాక్టర్కి వెళ్ళి ఆడదానికి పోయినాక ఆగిపోయింది, మళ్ళీ కనెక్షన్ అయింది. ఒక పదిహేను మంది ఇల్లు కట్టుకున్నారు, రోడ్డు పోతున్నాం. నీళ్ళ విషయంలో పదేళ్ళు ట్యాంకుకు నీళ్ళు ఎక్కియాలి, మనకి నీళ్ళ కష్టం ఉండే. ఇవాళ ట్యాంక్ ఎక్కించినాం, నీళ్ళు వస్తున్నాయి, పైప్ లైన్లు అయినాయి, ఇంకా గణేష్ నగర్ లేవు, బహుళ పైసలు ఉన్నాయి, చేయించుకోవాలి. కొత్త ట్యాంక్ కూడా కడుతున్నాం. ఆ తర్వాత కింద సమస్య వస్తుంది. ఇక మా కూతురు రాజునాడు, ఇంకా అక్కడ కింద విద్యానగర్లో తిప్పలపేట కలిపినాం, అవన్నీ సమస్య వస్తాయి. అక్కడ నీళ్ళ ట్యాంక్ కోసం నేను చెప్పులనేటువంటి తిరుగుతున్నా. ఆ సందర్భంగా తెలియదు. మౌలిక వసతులు వేస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ గడియారం అవతల ఇంకా కొత్త గొప్ప వ్యాపారం నడుతుందంటే అప్పుడు ముందు చూపుతోటి మౌలిక వసతులు పెంచి మంచి రోడ్డు వేసి ఆ కాలంలో గంత పెద్ద గజనాలు కట్టారు. ఇప్పుడు ఇక్కడున్న నాలా కబ్జా అయిపోయింది. నేను ఎవరని ఏమన్నారో చెప్పు. ఆ నీళ్లు అన్ని ఇళ్ళకి వస్తాయి. ఈ నాల కబ్జా అయిందా కాలేదా? మీరే చెప్పుర్రి. ఈడ మొదటి ఇల్లు కట్టినప్పుడు నాల ఎత్తుండే, ఇప్పుడు మెల్లగా మెల్లగా ఎంత ఖర్చు. మరి అప్పుడు ఈ ఊరు జనాభా ఇరవై వేలు ఉన్న కాలంలో ఎంత పెద్ద గంజనాలు కట్టారు కింద గడియారం కింద అంతా చేయాలి. మరి మనం ఏం చేస్తున్నాం అనేది అంతా సర్కారు చేస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని మేము ఎన్నంటే ఉంటాం. మీరు కల్పించారు కదా నన్ను, అన్ని వార్డులలో నాకే ఇచ్చారు. Jagtial హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మాదిగా, మాల, వెల్మా రెడ్డి ఏ ఎవరైనా ఉండని, ముదిరాజు ఉండని, పద్మశాలి ఉండని, అన్ని వార్డులలో దాదాపు మెజార్టీ వచ్చింది.
ఎందుకు ఇచ్చి మౌలిక వసతులు అనేవి ముఖ్యం. కరీంనగర్లో మౌలిక వసతులు పెంచుట్ల కరీంనగర్ డెవలప్ అయింది. జగిత్యాల కూడా కరీంనగర్ సమానం, అది పురాతన మున్సిపాలిటీ. అందరికంటే ముందు ఈడ కాలువలు వచ్చినాయి, ఈడ పైసలు వచ్చినాయి, రైతులకు పైసలు వచ్చుట్ల కూలీలకి తప్పిస్తే దుబాయ్ మస్కట్ పోయి సంపాదించుకొని వచ్చిన పైసలు ఇవన్నీ వాస్తవాలు. ఇక్కడ ఇంత పెద్ద కమాండ్ ఏరియా ఆఫీసు కాడ, ఇక్కడ చలియల్ ఫామ్, మరి అవన్నీ కూడా ఎనభై కంటే ముందు డెబ్బైలలోనే అయినాయి. ఇక పాత రాజకీయాల కుదిరితే నా కుటుంబం ఏందో అందరికి ఎరికడ బాగానే మంది పెద్దలు, లేకపోతే లింగారాబాబు చోటలు అడుగు చెప్తారు. మరి ఆ నిరంతర ప్రక్రియలో ఈ జగిత్యాల అభివృద్ధి ఎవ్వరు ఏం చేయలేదంటే నేను ఒప్పుకోను. అందరు చేసారు, రమణ చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, పెద్దవాళ్ళు చేసాడు, అందరూ చేశారు. ఎంపీలు కూడా గెలిచి ఎంపీలు కూడా చేస్తారు. Railway station P Narasimha Rao foundation వేస్తే, విద్యాసాగర్ కరీంనగర్ దగ్గర వేస్తే, కేసీఆర్ గారు జగిత్యాల దగ్గర తెచ్చారు. ఇంకోళ్ళు ఇంకో కొంచెం ముందర తీసుకుపోయారు కాగితమ్మాయాలో, అరవింద్ గారి ఇంకా కొంచెం మంచిగా చేస్తారు. ఇది నడుతూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ బాధ్యతగా నేను వార్డ్ ఆఫీసర్ చెప్తున్నా, ఎవరైనా కానీ రోడ్డుకు సెంటర్కి వెళ్ళి పదిహేను ఫీట్ల లోపల కొత్తిండ్లు కట్టడం మొదలు పెడితే నువ్వు బాధ్యత వచ్చి రిటర్న్ కంప్లైంట్ చేయాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు, కమిషనర్ గారు. ఇక పాత మూలగొట్టు పని పెట్టుకోదలుచుకోలేదు, కానీ కొత్తవి ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఎట్లా కడతామంటే మోర ఎట్లా కడతాం, స్తంభం ఎట్లా వేస్తాం? చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా. దాదాపు పద్నాలుగు జోన్లలో శంకురాపల్లి, మన గంగమల్వాడు, మన బీకేపీ ముందట తలవాడే, కొండాల ముందట, ఇట్లా పద్నాలుగు ఏరియాలలో పర్మిషన్ లేకుండా అడ్డగోలు కట్టేసారు. కనబడుతున్నట్టు పని చేసుకుంటూ పోతే, కానీ అప్పుడప్పుడు ఐదైదు లక్షలు టెండర్లు పెట్టుర్రి, పది లక్షలు టెండర్లు పెట్టుర్రు అంటారు. మా మొగిలో ఇరవై ఇరవై లక్షలు పెట్టినా అరే రెండు లక్షల బిల్డింగ్లు పెడదాం అంటే ఇలా రోజు ఇదే పని అని అంటున్నాడు. పక్కకు తనే ఉన్నాడు ప్రెస్ మీట్లో. కాబట్టి దయచేసి చెప్పేది అంటే అభివృద్ధిలో ముందుండాలని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తాను. విమర్శలు వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. అసలు విమర్శించిన వాళ్ళే అంతకుముందు ఆకర్షించిన వాళ్ళే కదా, అంతకుముందు ఎర్రపాటిలో తీసుకున్న వాళ్ళే కదా. దాన్ని కూడా పట్టించుకోడు. మీరు పట్టించుకుంటే అప్పుడు బాధపడతాం, మీరు పట్టించుకోవద్దని కోరుతున్నారు. ఎందుకంటే పని చేయాలి మీరు. నిజంగా కూడా మీరు పట్టించుకుంటే గిద్దమంది వస్తారా పది నెలల. కాబట్టి పోయినందుకు దాన్ని సార్థకం చేసుకున్నాం. డబల్ బెడ్రూమ్ దగ్గర మాట్లాడితే డబల్ బెడ్రూమ్ అంటే ఎవరైనా డబల్ బెడ్రూమ్ దగ్గర పోయడం మనలు కదా, ఎందరు పోయినా మన దగ్గరికి నూట డెబ్బై ఇంటూ ముగ్గురు వేసినా ఎంతమంది చెప్పారు? ఐదు వందల మంది. నీ దగ్గర రెండు వందల మంది, ఐదు ఆరు వందల మంది. మరి ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు, ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు. మరి అదంతా మనలే కదా. అలా నీళ్ళు వద్దా, కరెంట్ వద్దా, పైకన్లు వద్దా? మరి అవన్నీ చేసినాం కదా. ఇప్పుడు పోతున్నారు. మొన్ననే చెప్పిన కమిషనర్ మాకు తొందరగా బుగ్గలు పెట్టేయాలి, లైట్లు పెట్టేయాలి, కరెంట్ స్తంభాలు ఎన్న పిలుస్తున్నారు టెండర్ పిలిచారా టెండర్? Very good. వాళ్ళకి చెప్పండి, సందులలో కొద్దిగా చీకటి ఉంటున్నారు అంటున్నారు, అన్నిటికీ లైట్లు పెడతారు. ఇవాళ మీడియా ద్వారా కూడా తెలవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎవరైనా వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడిన మాటలు కావు, అవసరం కూడా లేదు. అందరూ నాకు మిత్రులే. ఎవరికైనా మనసు నొచ్చుకుంటే క్షమించాలి, కానీ ఇది ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టు చెప్పిన. ఎందుకంటే చాలా అస్తవ్యస్తం ఉండేనమ్మా. మాస్టర్ ప్లాన్ లో రోడ్డు శాంతిభవన్ ముందరికి వెళ్ళి వైశ్యభవనంకి వెళ్ళి ఇంకా పోచమ్మ గుడి కాడికి వెళ్ళి నిజామాబాద్ రోడ్డు, అది సాధ్యమేనా చెప్పండి? వైశ్యభవనం కూస కూలగొట్టుకున్నారు చౌకర్లు, పర్మిషన్ రకాలు పెట్టుకున్నారు. నేను వచ్చినాక అది క్లియర్ చేసినా అలాగే రోడ్డు లేదంటే గది తీయడానికి ముప్పై ఏళ్ళు పట్టింది, ముప్పై ఏళ్ళు.